మళ్ళీ మీరు అడవుల బాట కూడా కొన్ని రోజులు పట్టారు.
అవును,
అంటే ఆ మావో భావాలు అయితే ఉన్నాయి మీకు, వామపక్ష భావాలు అయితే ఉన్నాయి మీకు.
నేనంటే ఒక న్యాయమైన పోరాటం జరుగుతున్న క్రమంలో ఎవరి స్ఫూర్తి తీసుకుంటే రాజీ పడకుండా యుద్ధం చేస్తామో ఆ స్ఫూర్తి తీసుకున్న నాయకులందరినీ నేను అనుసరిస్తా, ఆచరిస్తాను.
ఓకే.
ఒక విషయం గుర్తు చేసుకో, మావో అయినా ఇంకెవరైనా లెనిన్ అయినా స్టాలిన్ అయినా సాయుధ పోరాటం నడిపిన వాళ్ళు. ఓకే, ఆ సాయుధ పోరాట పందాలో కొంతకాలం నేను ప్రయాణం చేయవచ్చు, కానీ బయటకు వచ్చిన తర్వాత ఇద్దరు పందాలే నాకు అనుసరణీయమైనాయి. ఒకరు గాంధీ, రెండు అంబేద్కర్. గాంధీని ఎట్లా తీసుకున్నాం, అంబేద్కర్ని ఎట్లా తీసుకున్నాం? గాంధీని ఈ దేశ స్వాతంత్ర పోరాటాన్ని ఉర్రూతొలగించిన ఉద్యమం, మాస్ ఉద్యమాన్ని నడిపిండు. గాంధీ కంటే ముందు మాస్ ఉద్యమం కాదు స్వాతంత్ర పోరాటం కదా. గాంధీ కంటే ముందు మాస్ ఉద్యమం కాదు.